శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మీనరాశి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసమునందు మీనరాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశి వారి విషయానికి వస్తే ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది ఈ రాశి వారికి చాలా చాలా తీవ్రంగా ఉందని చెప్పొచ్చు. ఏలిన నాటి శని అనేటువంటిది ముందు అర్థం చేసుకోండి, దానివల్ల మీకు ఒక అవగాహన వస్తుంది. ఏలినాటి శని మొత్తం మూడు సార్లు వస్తుంది. ఏలిన నాటి శని అన్నా సాడే సాత్ అన్నా ఒకటే. ఏడున్నర సంవత్సరాన్ని మూడు భాగాలు చేయండి, రెండున్నర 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 అవుతుంది. ఈ రెండున్నర సంవత్సరాలు అంటే ముప్పై నెలలు. ఈ ముప్పై నెలల వ్యవధి ముప్పై సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అంటే ఉదాహరణకు ఒక పిల్లవాడు పుట్టిన తర్వాతకి పుట్టుకతోనే ఏలినాటి శని రావచ్చు. అదృష్టవంతులని చెప్పాలి వాళ్ళు. ఎందుకంటే మొదటిసారి ఏలినాటి శని ప్రభావము శరీరానికి వస్తుంది, అంటే వారి స్వ సొంతంగా శరీరానికి లభిస్తూ ఉంటుంది. దానివల్ల విద్యార్థులు కానీ అలాగే చిన్న పిల్లలకు కానీ ఎఫెక్ట్ ఉంటుంది. ఒకవేళ ఏలినాటి శని ప్రభావం ఇప్పుడు విద్యార్థులు ఎవరికన్నా ఉంటే, చిన్న వయస్కులు ఉంటే వారి ఆరోగ్యరీత్యా సమస్యలు వస్తాయి. అది కూడా కొంతమందికి పుట్టుకతో కాకుండా పుట్టిన ఐదు సంవత్సరాలకో ఆరు సంవత్సరాలకో ఏడు సంవత్సరాలకో పది సంవత్సరాలకో వస్తుంది. అది వారు పుట్టినటువంటి సమయాన్ని బట్టి ఉంటుంది. ఇది ఒకందుకు అయిపోయి ఇప్పుడు ముప్పై సంవత్సరాల తర్వాత, అంటే ఉదాహరణకు ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఏడెనిమిది సంవత్సరాల వయసులో ఈ యొక్క ఏలినాటి శని ప్రభావంలో మొదటి భాగం అయిపోతే ఇప్పుడు నలభై లేదా యాభై లేదా అరవై సంవత్సరాల వయస్సు. నాకు తెలిసి మొట్టమొదటిసారి ఏలిననాటి శని ప్రభావం ఉన్నటువంటి వాళ్ళు ఐదారు సంవత్సరాల వయసులో మీనరాశి వాళ్ళకు వచ్చేసింది. ఇప్పుడు రెండవ దశలో మధ్య వయస్కులు, అంటే వారు ఒక ముప్పై నలభై సంవత్సరాల వయస్సు ఉన్న వారికి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. ఇది ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న వారికి ఎవరికైనా సరే కాస్త ఆరోగ్య సమస్యలు, ఇబ్బందులు, ఏవైనా తీవ్రమైనటువంటి నష్టం జరగవచ్చు. చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఈ మధ్య వయస్కులో ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు, కుటుంబ పరంగా ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళడం, ఒంటరిగా వెళ్ళడం, రిస్కీ ప్లేసెస్ లోకి వెళ్ళడం, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరే కాదు మీ కుటుంబ సభ్యులు కూడా వెళ్ళకుండా చూడండి. ఇక కాస్త అంటే యాభై అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి మూడవసారి వచ్చేటువంటి ఏలినాటి శని, ఇది స్వయంగా మళ్ళీ వారికే వస్తుంది, తీవ్రంగా వస్తుంది, ప్రాణాపాయ స్థితి దాకా వెళ్ళి రావాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. శని చాలా మంచి గ్రహం, ఇవ్వాల్సినటువంటి రిజల్ట్ ఇవ్వాల్సిందే. ఈ ఏలినాటి శని మనకు బాధ్యతలు పెంచుతూ ఉంటుంది. కాబట్టి మీనరాశి వారికి ఈ మాసంలో బాధ్యతలు పెరుగుతాయి, పెళ్లి కాని ఆడపిల్లలకు పెళ్లిళ్ళు అవుతాయి. ఎందుకంటే బాధ్యత పెంచాలంటే మీకు పెళ్లి చేయాలి. మగపిల్లలకు కూడా వివాహాలు అవుతాయి. సంతానం లేని వారికి సంతానము అందుతుంది. సంతానం అందిన తర్వాత పిల్లలకి ఏమైనా ఆసుపత్రుల్లో ఇంక్యుబేటర్లో పెట్టడము ఇలాంటి ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా తీవ్రంగా ఈ మీనరాశి వారికి ఈ మాసంలో జరిగేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఇక సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికి వస్తే కూడా చాలా జాగ్రత్త వహించండి. ఎందుకంటే మీ యొక్క అనుభవము, మీకు ఉన్నటువంటి పేరు, మీకు ఉన్నటువంటి ధనం వల్ల అమ్మా నాకు ఇంకా అన్నీ ఉన్నాయన్నటువంటి స్టేటస్ లో ఉన్న సమయంలో చాలా చాలా ఇబ్బంది పెట్టేటువంటి వారు, అంటే అహంకారం తగ్గించడానికి శని మనల్ని శిక్షిస్తాడు. కాబట్టి జాగ్రత్త వహించండి. ఇంట్లో ఉన్న వాళ్ళ ఆరోగ్యరీత్యా కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇక కోర్టు వ్యవహారాల్లో ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా మీ కోర్టు వ్యవహారాలు అంత సానుకూలంగా ఉండవు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. నెమ్మదిగా నిర్ణయాలు తీసుకోవడం చాలా చాలా మంచిది. ఇక వీరందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్త పాటించాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. అన్ని రాసుల వారికి కూడా, ముఖ్యంగా ఈ ఒక్క రాశికని కాకుండా అన్ని రాసుల వారికి కూడా ప్రత్యేకంగా ఈ మాసంలో తీసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏమిటి అంటే, విద్యార్థులు, గృహిణులు, అలాగే వ్యాపారస్తులు, అలాగే ఉద్యోగస్తులు, వీరందరికీ సంబంధించి ప్రత్యేకంగా మనం చెప్పుకోదగ్గటువంటి రెమెడీస్ కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ఏమిటంటే, ఎవరైనా సరే విద్యార్థుల విషయంలో వస్తే గనక విద్యార్థులు దక్షిణామూర్తికి సంబంధించి మేధా దక్షిణామూర్తి స్తోత్రం అని ఉంటుంది. ఆ మేధా దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం మంచిది. గృహిణులంతా కూడా వీలైనంత వరకు కూడా సంక్రాంతి సమయంలో మీరు ఎప్పుడైతే పొంగలి వండుతారు కదా, ఆ సమయంలో ఎలా అయితే మీరు నైవేద్యం వండి నివేదన చేస్తారో అలా ప్రతి వారము శుక్రవారం నాడు, వారంలో శుక్రవారం నాడు అమ్మవారికి పొంగలి అంటే తీపి పొంగలి నైవేద్యంగా పెట్టండి, చాలా మంచిది. అలాగే విశేషంగా ఎవరైనా సరే ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే, ఉద్యోగస్తుల విషయానికి వస్తే బాగా ఇబ్బందుల్లో ఉన్నాం మేము, మాకు చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఈ వారంలో కనిపించేటువంటి అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే గనక తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏమిటంటే, కనక పుష్యరాగం అనే ఉంగరం ఉంటుంది. ఈ కనక పుష్యరాగం ఉంగరము మనకి పన్నెండు వందల రూపాయలు ఒక క్యారెట్ చొప్పున ప్రారంభమయ్యి ఐదు వేల వరకు కూడా ఉంటుంది. పన్నెండు వందల రూపాయల క్యారెట్ అనేటువంటిది సరిపోతుంది. అలా పన్నెండు వందల రూపాయల క్యారెట్ ఉంగరం మూడు క్యారెట్ల నుంచి నాలుగున్నర క్యారెట్లు, అంటే వారి హైట్ ని బట్టి. ఉదాహరణకు అతను గాని ఎవరైతే మీ జాతకంలో గురువు బాలేదు అనుకున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు గనక ఐదున్నర అడుగులు మించుంటే మూడున్నర క్యారెట్లు, ఐదు అడుగులు లోపుంటే గనక మూడు క్యారెట్ల ఉంగరము వెండిలో గాని పంచలోహాల్లో గాని పెట్టుకోవాలి. బంగారంలోని పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. అలాగే విశేషంగా ఎవరైనా సరే వ్యాపారస్తులుంటే గనక వ్యాపార స్థలంలో ప్రతిరోజు కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీ చేయండి. చాలా మంది వ్యాపారస్తులకు మనం ఎప్పుడు చెప్పేది ఏంటంటే శుక్రవారం నాడు చేయమంటాం కదా, అలా కాకుండా గురువారం నాడు ఇప్పుడు నేను చెప్పే రెమెడీ చేయండి. మామూలుగా మనకు బయట ధూప్ కప్స్ దొరుకుతాయి, అవి తెచ్చి వెలిగించుకొని ఉత్తరం వైపు తిరిగి తెల్ల ఆవాలు ఉంటాయి కదా, తెల్ల ఆవాలు అలాగే సాంబ్రాణి రెండు కలుపుకోండి. కొంతమంది పొడి చేస్తారు, తెల్ల ఆవాలు పొడి చేసి ఈ యొక్క సాంబ్రాణిలో కలుపుతారు, అలా కూడా చేసుకోవచ్చు. కానీ తెల్ల ఆవాలు అలా వేయడమే చాలా మంచిది. అలా తీసుకొని ఇలా నుదురు దగ్గర పెట్టుకొని ఓం క్లీం కృష్ణాయ నమః. చాలా మంది కృష్ణ అంటే కృష్ణుడి కృష్ణ పరమాత్మ పేరు కదా. కృష్ణ అన్నదానికి అర్థం ఏమిటి అని అంటే ఒక్క కృష్ణ పరమాత్మ అనే కాదు, కష్టములన్నీ కడతీర్చేవాడు, కష్టములన్నీ కడతీర్చేటువంటి సమయము అని అర్థం. కాబట్టి ఓం క్లీం కృష్ణాయ నమః అని ఆ యొక్క ఆవాలు అలాగే సాంబ్రాణి నుదురు దగ్గర పెట్టుకొని ఐదు సార్లు వేయాలి. ఇలా సాంబ్రాణి అది ఇలా పెట్టుకొని ఐదు సార్లు వేయాలి. ఇలా పదకొండు వారముల పాటు చేయాలి, పదకొండు గురువారాల పాటు చేయాలి. ఈ నెలంతా అయితే చేయండి, మీకు ప్రశాంతంగా ఉంది బాగుంది అనుకుంటే మంచిది. అయితే ఇలా మీరు ఎప్పుడైతే పెట్టుకొని వేస్తూ ఉన్నారో అదే సమయంలో వీలైతే మీ మనసున ఉన్న కోరిక, ఉదాహరణకు ఉద్యోగస్తులు చేస్తే ఉద్యోగస్తులు ఉద్యోగానికి సంబంధించిన కోరిక, అలాగే వ్యాపారస్తులు కనుక చేస్తే వ్యాపారానికి సంబంధించిన కోరికని కోరుకోవచ్చు. ముఖ్యంగా గుమ్మడికాయ కనుక ఒకవేళ కుళ్ళిపోవడం కానీ పండిపోవడం కానీ జరిగిందనుకోండి, ఎట్టి పరిస్థితుల్లో చాలా మంది చేసేటువంటి తప్పేంటంటే అదే ఉట్టిలో మళ్ళీ కొత్త గుమ్మడికాయ ఏ రోజు పడితే ఆ రోజు మంచి పసుపు రాసేయాలి, పెట్టేయాలి, ఇలా చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకండి. గుమ్మడికాయని వీలైనంత వరకు కూడా అమావాస్య నాడు ఒక ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉంచండి. అక్కడ నిద్రపోవాలి ఆ గుమ్మడికాయ, మీరు కాదు గుమ్మడికాయ నిద్రించాలి. అలా నిద్రించినటువంటి ఆ గుమ్మడికాయని మరుసటి రోజు అమావాస్య మరుసటి రోజు శుభ్రంగా పసుపు రాసి పదకొండు సార్లు కుంకుమ బొట్లు పెడుతూ కూష్మాండాయై నమః సకల నరఘోష నరపీడిత నివారికాయై నమః కూష్మాండాయై నమః. నేను చెప్పేది అలాగే చెప్పుకుంటూ ఓం నమో కూష్మాండాయై నమః నరఘోష నరపీడిత నివారికాయే నమః అనుకుంటూ ఒక్కొక్క బొట్టు పెట్టాలి. చాలా మంది కుంకుమ తీసుకొని అన్నిటికి పెడుతూ ఉంటారు, అలా చేయదు. ఒక్కొక్కసారి కుంకుమ తీసుకోవాలి, పెట్టాలి. ఇలా పదకొండు బొట్లు పెట్టండి. పెట్టిన తర్వాతకి పాత ఉట్టి పారేయండి. ఎందుకంటే ఆ ఉట్టికి ఆల్రెడీ ఖరాబ్ అయిపోయిన గుమ్మడికాయ సంబంధితమైనటువంటి సొనంతా అంటుంటది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకుండా అదంతా కూడా శుభ్రంగా ఆ ఉట్టి పారేసి కొత్త ఉట్టిలో పెట్టి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఎటువంటి నరఘోష నరపీడితములు ఉన్నా సరే పోతాయి. ఇది ఒక మంచి రెమెడీ. ఆ తర్వాతకి ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా కోర్టు గొడవలు అలాగే కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు, సినీ రాజకీయ రంగాల వారు ఎవరైతే ఉన్నారో, అంటే భారీ పని, ఒక పెద్ద పని, ఒక మంచి ప్రాజెక్ట్ గురించి వెళ్తున్నారు అనుకోండి, ఏం చేయాలి అని అంటే అమ్మవారి గుడికి వెళ్ళి మనకు పండు గుమ్మడి పండు ఉంటుంది, ఆ గుమ్మడి పండు పైన కర్పూరం పెట్టి వీలైతే ఆ దేవాలయంలో అమ్మవారికి దిష్టి తిప్పి, కర్పూరం వెలిగించి దిష్టి తిప్పి దాన్ని ఈశాన్య భాగంలో కొట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. అంటే దేవాలయంలో దర్శనమైన తర్వాతకి దేవాలయం నుండి బయటికి వచ్చి ఆ దేవాలయం బయటే దిష్టి కుడివైపు మూడు సార్లు తిప్పాలి, ఎడం వైపు ఒకసారి తిప్పాలి. తిప్పి అమ్మా నా కోరిక తీరేటట్టు చూడు తల్లి, అన్ని దోషాలు పోవాలని చెప్పి ఆ గుమ్మడికాయని ఆ దేవాలయంలో ఈశాన్య భాగంలో కింద కొట్టేస్తే రెండు ముక్కలైపోవాలి, లేదా చేత్తో అలా కొట్టి ఆ రెండు ముక్కలు అయిపోయిన దాన్ని కుడిది ఎడమ ఎడమ కుడి పెట్టేసుకొని అలా పెట్టినటువంటి దాన్ని మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా కాలు కడిగేసుకొని మీరు వెళ్ళిపోండి. కాలు కడుక్కోండి, ఖచ్చితంగా కడుక్కొని వెళ్ళండి. ఇలా చేయడం వల్ల ఎవరైనా సరే కోర్టు పనులకు వెళ్తున్నటువంటి వాళ్ళు కానీ, విడాకుల కోసం ఇబ్బంది పడుతూ చాలా మంది ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కానీ, ఎవరైనా సరే అనవసరంగా మీ పైన వచ్చినటువంటి ఆ కేసు పోవాలంటే కూడా ఈ రెమెడీ పాటించడం చాలా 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 ఉత్తమం. ఇలా చేయడం వల్ల అన్ని వర్గాల వారికి, ఇప్పుడు నేను చెప్పిన సినీ రాజకీయ రంగాల వారికి, ఉద్యోగస్తులకి, అలాగే విద్యార్థులకి, గృహిణులకి అందరికీ సంబంధించిన విషయం. వివాహం కావట్లేదు అన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా ఎక్కడైనా స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం, మనకు హైదరాబాద్లో అయితే మా గురువు గారి దేవాలయమే ఉంది, భక్తాంజనేయ స్వామి దేవాలయం అని వంద సంవత్సరాల క్రితమే అక్కడ స్వామివారు ఎప్పుడు వెలిసారో తెలియదు, పిడుగుపడి ఒక కొండ ఇంకొక కొండను ఢీకొంటే ఆయన వెలిసారు. కొత్తపేట భక్తాంజనేయ స్వామి దేవాలయం అని మీరు ఆన్లైన్ లో కొడితే వస్తుంది. మళ్ళీ మాకు ఫోన్ చేసి అడిగే పని లేదు, మీరు ఆన్లైన్ లో భక్తాంజనేయ స్వామి దేవాలయం కొత్తపేట మారుతి నగరం కొడితే వస్తుంది. ఆ దేవాలయంలో మంగళవారము శనివారము విరివిగా ముడుపులు కడుతూ ఉంటారు. వివాహం కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళి ఒక రెండు వందలు రెండు వందల యాభై ఆయనకి ఇస్తే పూజ చేసి మీకు ఇస్తారు. అక్కడ ఎలా ప్రదక్షిణ చేయాలి, ఎలా మీరు ఆ ముడుపు కట్టాలి అనేది చెప్తారు. వెళ్ళేటప్పుడు కొబ్బరి బోండం, పైన పిలక ఉన్న కొబ్బరి బోండము, జాకెట్ ముక్క, పసుపు కుంకుమ, పదకొండు నాణెములు, అవి రూపాయి బిళ్ళలు కానివ్వండి, రెండు రూపాయల బిళ్ళలు కానివ్వండి, పదకొండు నాణెములు కావాలి. అవి తీసుకొని ఆ దేవాలయానికి వెళ్ళండి. వివాహం కాని వారికి సంబంధితమైనటువంటి వివాహ దోషములన్నీ కూడా పోగొట్టేటువంటి దేవాలయం. మనం వీలైనంత వరకు అందరినీ కూడా, అన్ని వర్గాల వారిని కూడా టచ్ చేస్తున్నాం. ఒకవేళ ఎవరికైనా ఇంకా అంటే నా పరిస్థితి ఇదండి, వీళ్ళ గురించి మీరు చెప్పట్లేదు అనేటువంటిది ఏదైనా ఉంటే మీరు ఛానల్లో కింద కామెంట్ చేయొచ్చు, లేదా మా నెంబర్కి మెసేజ్ పెట్టండి. జాతకానికి సంబంధించిన విషయంలో కూడా గతంలోనే చెప్పాను, డేట్ ఆఫ్ బర్త్ టైం ఉన్నటువంటి వారు ఎవరైనా సరే నాకు మీరు వాట్సప్ చేయండి, డీటెయిల్స్ అన్ని కూడా వస్తాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే మేము స్వీకరిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో జాతకం తెలుసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్ని కూడా రావడం జరుగుతుంది. డీటెయిల్డ్ గా మీరు ఈ జాతకానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవచ్చు. అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర మరియు రాబోయేటువంటి తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు.